మనం మొట్టమొదటిగా మనం చూసినట్లయితే మీకు అందరికీ బాగా తెలిసిన వాక్యమే ఆదికాండం ముప్పై రెండో అధ్యాయము ఇరవై నాలుగో మాటలు చూద్దాం. చూడండి, ఆదికాండము ఆదికాండము ముప్పై రెండు ఇరవై నాలుగులో వచ్చిన దయచేసి చదువుదాం.
Yeah
Genesis chapter thirty two verse twenty four.
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను.
ఆదికాండం ముప్పై రెండు ఇరవై నాలుగు.
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను.
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను,
ఒక్కడు ఒక ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను.
ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను.
తాను అతన్ని గెలవకుండుట చూచి తొడగూటి మీద అతన్ని కొట్టెను.
తాను
అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన
అప్పుడతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడు వసిలేను.
యాకోబు తొడగూడు వలిసెను.
హల్లెలూయా. దేవునికి నిజంగా ఈ మాటలు చదువుతున్నప్పుడు నిజంగా ఈ మాట చూడండి, ఇరవై నాలుగు వచనంలో యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడను. మీకు బాగా తెలిసిన వ్యక్తే యాకోబు గురించి ఎన్నోసార్లు వింటూ ఉంటాం. యాకోబు రాత్రంతా ప్రార్థన చేశాడు. హల్లెలూయా. ఎందుకో తెలుసా? దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవాలి. గడిచిన దినాల్లో దేవుని మరిచిన వ్యక్తిగా ఉన్నాడు. అన్నను అందరినీ అందరినీ మోసం చేసిన యాకోబు చివరిగా ఒక ప్రాంతానికి వచ్చి ఏం చేశాడు తెలుసా? ఒంటరిగా మిగిలిపోయాడు. భార్యలను, దాసులను దాసులను అదే దా వారి యొక్క దాసురాండ్లను, పిల్లలను అందరినీ పంపించేసి ఒంటరిగా మిగిలిపోయాడు. ఒంటరిగా మిగిలిపోయి ఇక ముందు నేను మా అన్నను కలవబోతున్నాను, ఏశావును కలవబోతున్నాను, కాబట్టి ఏ విధంగా పరిస్థితి వస్తుందో, ఒకవేళ ఏశావు నన్ను చంపేస్తాడు, ఎందుకంటే నేను చేసినంత మంచి పని కాదు, మా అన్నను మోసం చేశాను కాబట్టి మా అన్నను కలిస్తే నన్ను ఏం చేస్తాడన్న భయముతో ఏం చేస్తాడో తెలుసా? ఒంటరిగా మిగిలిపోయాడు. ప్రియదేని బిడ్డ ఒంటరిగా మిగిలిపోయి అందరిని పంపించే, భార్యలను, దాసురాలను వాళ్ళందరినీ పంపించి, పిల్లలందరినీ పంపించేసి ఒంటరిగా మిగిలిపోయాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు చూడు, ఇరవై రెండవ వచనం, రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన పదకొండు మంది పిల్లలను తీసుకొని యబ్బోకు రేవు రేవు దాటిపోయెను. యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేసెను. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. హల్లెలూయా. ఒక నరుడు ఒంటరిగా ఉన్నాడు. ఈరోజు ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు. సేవకులు ఒంటరిగా ఈ ప్రాంతానికి వచ్చి ఏం చేయాలో తెలుసా? దేవుని సన్నిధిలో దేవుని వాగ్దానాలను బట్టి, దేవుని వాగ్దానాలను పట్టుకొని ప్రాంతానికి వచ్చి ఒంటరిగా వచ్చి ఉన్నాడు. అయితే దేవుడు ఎంత కృపను అనుగ్రహించాడంటే ఒంటరైన వాడు వెయ్యి మందిగా చేశాడు. హల్లెలూయా. ఒంటరిగా ఉన్న వ్యక్తి దేవుడు వెయ్యి మంది, ఇంతమంది యొక్క సంఘాన్ని, ఇంతమంది సంఘ సభ్యులు దేవుడు అనుగ్రహించాడు. నిజంగా నేను యాకోబు గురించి ధ్యానిస్తుంటే ఒంటరిగా మిగిలిపోయాడు. ఎందుకో తెలుసా? యాకోబు దేవుడి దగ్గర నుంచి వచ్చి ఆశీర్వాదాలన్నీ పొందుకోవడానికి ఒంటరిగా మిగిలి ఉన్నాడు. యాకోబు దేవుని దగ్గర నుంచి వచ్చి ఆ దీవెనలన్నీ దీవెనలన్నీ పొందుకోవడానికి ఒంటరిగా నిలబడ్డాడు. భార్యలు ఉండొచ్చు కదా, లేకపోతే దాసులు ఉండొచ్చు కదా, పిల్లలతో సహా అందరూ కలిసి ప్రార్థన చేసుకోవచ్చు కదా. కానీ యాకోబు పశ్చాత్తాపపడుతున్న లోపల, నేను ఇంత తప్పు చేశాను, పాపం చేశాను, నేను మోసగానయ్యా, నేను మోసం చేసి ఆ ఆశీర్వాదాలన్నీ పొందుకున్నానని పశ్చాత్తాపపడుతూ ఒంటరిగా దేవునితో రాత్రి ఏం చేస్తున్నాడు? పెనుగులాడుతున్నాడు. ప్రియదేవుని, ఈరోజు ప్రియ సంగమా, ఈరోజు దేవుని సన్నిధికి వచ్చిన నీతో ప్రభు సూటిగా మాట్లాడుతున్నాడు. నువ్వు చేసే ప్రతి ప్రార్థన దేవుని దగ్గరికి వచ్చి ఉన్నవి. రాత్రి నువ్వు దేవునితో ఏ మనవైతే, ఏ విన్నవ ఏ విన్నపం అయితే నువ్వు దేవుని సన్నిధిలో అడుగుతావో ఆ ప్రార్థనకు ఖచ్చితంగా దేవుడు జవాబు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ఇక్కడ ఒంటరిగా యాకోబు ప్రార్థన చేస్తుంటే ఒక గొప్ప అద్భుతమైన జవాబిస్తే, ఈరోజు సంఘంగా, సమాజంగా మనం అందరం కలిసి దేవుని బిడ్డలుగా ఏక మనసుతో, ఏక ఆత్మతో ప్రార్థన చేస్తే దేవుడు జవాబు ఇవ్వడా? ఖచ్చితంగా ఇస్తాడు. ఇక్కడ ప్రియ సోదరి, ఈ ఈ నరుడు ఒంటరిగా దేవునితో పెనుగులాడుతున్నాడు. నన్ను ఆశీర్వదించేంత వరకు నేను ఇక్కడి నుంచి వెళ్ళాను. మీరు ఇంటికి వెళ్ళి చదవని కింద వచనాల్లో మీరు నన్ను ఆశీర్వదించేంత వరకు నేను ఇక్కడి నుంచి వెళ్ళనయ్యా. ఈరోజు మనం అలాంటి మనసు కలిగి ఉండాలి. నువ్వు ఏ విషయం అయితే దేవుని సన్నిధికి వచ్చినా నాకైతే తెలియదు, కానీ సమస్త హృదయాలను ఎరిగిన దేవుడు మన దేవుడు. నీ హృదయంలో ఏముందో అన్నీ కూడా తెలిసిన దేవుడు. హల్లెలూయా. కాబట్టి నీ నీకు ఏం అవసరత కలిగి, ఏ కష్టంతో, ఏ సమస్యతో, ఏ బాధతో ఇక్కడికి వచ్చినా నీ నీ జ నీ ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే నీ దేవునితో నువ్వు మాట్లాడుతున్నావు, దేవునితో అడుగుతున్నావు. ఇక్కడ యాకోబు దేవునితో పెనుగులాడుతున్నావు, ఒంటరిగా పెనుగులాడుతున్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఒక నరుడు తెల్లవారు వరకు ఒంటరిగా పోరాడుతున్నాడు. అయ్యా నన్ను ఆశీర్వదించండి అయ్యా, నీవెవరు అంటే నేను మోసగా నేను ఒప్పుకున్నాడు యాకోబు. ప్రియదేవుని బిడ్డ, అందుకే దేవుడు ఆ మనసు దేవునికి ఎంతో ఇష్టమైంది ప్రియది. అందుకే వెంటనే యాకోబుని ఏం చేస్తాడో తెలుసా? ఇజ్రాయేలుగా మార్చాడు ప్రియదేని బిడ్డ. యాకోబుని ఇజ్రాయేలుగా మార్చాడు. కాబట్టి ప్రియ సోదరి సోదరుడా, ప్రభు ఈరోజు దేవి దేని విషయమైతే నువ్వు దేవుని సన్నిధిలో అడుగుతున్నావో ఆ ఆ వాటన్నిటినీ దేవుడు ఆమె సమకూర్చబోతున్నాడు, వాటన్నిటినీ అను అనుగ్రహించబోతున్నాడు. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా చేయగల శక్తిగల దేవుడు మన దేవుడు. కాబట్టి ఏం అడుగుతావో ఏమైనా పర్లేదు, ఏం అడిగినా వాటికి రెట్టింపు జవాబును దేవుడు అనుగ్రహించబోతున్నాడు ఈ రాత్రికాల సమయంలో. అంటే ప్రియ సోదరి సోదరుడా, ఒంటరిగా యాకోబు ఏం చేసి తెలుసా? దేవునితో పెనుగులాడుతున్నాడు. యాకోబు ఒక్కడు మిగిలిపోయిన ఒక్క నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తాని తాను అతన్ని గెలవ కొనుట చూచి తొడగూటి మీద అతన్ని కొట్టినప్పుడు అతడు ఆయనతో పెనుగులాట వలన యాకోబు తొడ గూడు వసెలను. ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పొన్ పొమ్మనిమ్మగా అనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను. హల్లెలూయా. చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం. ఈరోజు మనం కూడా అలాంటి ప్రార్థన, ఈరోజు దేవుని సన్నిధికి వచ్చి ఉన్నాను, ఈ రాత్రి కాల ప్రార్థనకు వచ్చి ఉన్నాను, నీవు నన్ను ఆశీర్వదించేంత వరకు నేను ఇక్కడి నుంచి పోను. హల్లెలూయా. మీరు నన్ను ఆశీర్వదించేంత వరకు నేను ఇక్కడి నుంచి పోను అని ఎప్పుడైతే నువ్వు ఆ తీర్మానం తీసుకుంటావో ఖచ్చితంగా నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. నీకేం అవసరం అన్ని కూడా అనుగ్రహిస్తాడు. ప్రియదేని బిడ్డ, ఒంటరిగా యాకోబు పెనుగులాడాడు. దేవునికి అద్భుతమైన దీవెనలు ఆశీర్వ యాకోబు నుంచి ఇశ్రాయేలుగా దేవుడు మార్చాడు. ఒక గొప్ప సంతతిని దేవుడు ఏం చేశాడు? ఆశ ఇజ్రాయేల్గా మార్చాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సంగమా, ఈరోజు దేవుని సన్నిధికి వచ్చిన నీతో కూడా ప్రభు అదే మాట అంటున్నాడు. నిజంగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా. యాకోబుని ఏ విధంగా అయితే ఇజ్రాయేల్గా మార్చాడో మనల్ని కూడా అంత గొ అంతకంటే గొప్పగా ఆశీర్వదించబోతున్నాడు. ఏ విధంగా తెలుసా? అనేకులకు ఆశీర్వాదకరంగా, నీవు మాత్రమే కాదు కానీ నీ ద్వారా అనేకులు ఆశీర్వదించబడతారు, నీ ద్వారా అనేకులు దీవెన పొందుతారు. అలాంటి ఆశీర్వాదం చేత ప్రభు నింపుతున్నాడు. అలా రెండోదిగా మనం చూద్దాం, రెండో వ్యక్తిని మనం చూద్దాం. మొదటి సమూయేలు పదైదో అధ్యాయం పదకొండవ వచనం. దయచేసి మీరు చెప్తున్నప్పుడు దయచేసి వాక్యాన్ని తెరిచి చూడండి. మొదటి సమూయేలు పదైదో అధ్యాయము పదకొండవ వచనం. ఈయన కూడా రాత్రంతా ప్రార్థన చేశాడు. చూడండి, మొదటి సమూయేలు పదహైదో అధ్యాయము పదకొండో మాట.
సౌలు నన్ను అనుసరింపక
సౌలు నన్ను అనుసరింపక వెను వెనుదీసి
వెనుతీసి వెనుతీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను గనుక
నా ఆజ్ఞలను గైకొను కనుక పోవను గనుక అతనిని
అతనిని రాజుగా నిర్ణయించినందుకు
అతన్ని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపపడుచున్నాను.
నేను పశ్చాత్తాపపడుచున్నాను. అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రి అంతా యెహోవాకు మొరపెట్టుచుండెను.
అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రి అంతా యెహోవాకు మొరపెట్టుచుండెను. చప్పట్లు కొడుతుందని మహిమపరుద్దాం. ఇక్కడ రెండో వ్యక్తి రాత్రంతా ప్రార్థించిన వ్యక్తి ఎవరో తెలుసా?
సమూయేలు. సమూయేలు ఎవరో తెలుసా? ప్రవక్త. దేవుని దగ్గర నుంచి వచ్చే వర్తమానాన్ని ప్రజలకు అందించే గొప్ప ప్రవక్త. ఆయన మామూలు వ్యక్తి కాదు ప్రియదేవుని. అనేకుల కొరకు విజ్ఞాపన చేసే వ్యక్తి, అనేకుల కొరకు యాజకత్వం ప్రార్థించే వ్యక్తి, అనేకులను అనేకుల కొరకు ప్రార్థించే ఒక గొప్ప ప్రవక్త. ముఖ్యంగా దేవుని దగ్గర నుంచి భవిష్యత్తులో జరగబోయే సమాచారాన్ని తీసుకొచ్చే వ్యక్తి, అంబాసిడర్. ఎవరైనా మధ్యవర్తిగా ఉన్నాడు సమూయేలు. హల్లెలూయా. ఇక్కడ సమూయేలు కూడా కోపావేశుడై, ఎందుకు ఈ మాట రాయించాడు పరిశుద్ధాత్ముడు? అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రి అంతా యెహోవాకు మొర్రపెట్టుచుండెను. ఈ మాటను ధ్యానిస్తున్నప్పుడు మీరు అనుకోవచ్చు, మీ హృదయంలో ఒక మాట, ఒక సందేహం కలగవచ్చు. ఏంటో తెలుసా? ఈ ఈయన సేవకుడు సమూయేలు ఒక గొప్ప ప్రవక్త, సేవకుడు, ఎందుకు ఈయన కోపం రావాలి? ఎందుకు ఆయన కోపం వచ్చి వచ్చింది? అందుకు ఈ సమూయేలు కోపావేశుడై. హల్లెలూయా. గమనించారండి, ఒక సేవకుడు, ప్రార్థనాపరుడు, ప్రవక్త, దేవుని దగ్గర నుంచి వర్తమానాన్ని తీసుకొచ్చే వ్యక్తి ఇక్కడ ఎట్లున్నాడు తెలుసా? కోపంతో ఉన్నాడు, బహ బహు కోపంతో ఉన్నాడు, రౌద్రుడై ఉన్నాడు. రౌ కోపంతో ఏం చేస్తుందో తెలుసా? రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? పశ్చాత్తాపం. నేనే కదా సౌలును సింహాసనం మీద కూర్చోపి, నేనే కదా అభిషేకించిన సౌల్ని అని పశ్చాత్తాపంతో రాత్రంతా సమూయేలు ప్రార్థన చేస్తున్న ప్రియదేని బిడ్డ. ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు నిజంగా కొన్నిసార్లు మనం కూడా ఎన్నోసార్లు తప్పులు చేస్తుంటాం, దేవునికి విరోధమైన పనులు చేస్తుంటాం. మనుషులుగా సహజంగా మనం కొన్నిసార్లు కొన్ని బలహీనతలు మనలో కూడా ఉంటాయి. అయితే మనం ఎందుకు కోపం, ఆయన సేవకుడు కదా, సేవకురాలుగా ఎందుకు కోపం రావాలి, కోపం పడకూడదు కదా అని చాలామంది కొన్నిసార్లు ఏం చేస్తారు, రాళ్ళు వేస్తూ ఉంటారు. ఆయన సేవకుడు కదా, వాక్యం చెప్పే వ్యక్తి కదా, వాక్యం చెప్పే ఎందుకు కోపం రావాలి, ఎందుకు ఈ విధంగా ఆవేశం కలిగి ఉండాలి? అలా చాలామందికి సందేహం వస్తుంది. అయితే ఇక్కడ సమూయేలు కూడా చాలా కోపావేశుడై ఉన్నాడు ప్రియదేని బిడ్డ. కోపంతో రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? నేను ఎందుకు సౌలును అభిషేకించాను, సౌలు నేనే ఎందుకు అభిషేకించాను అని పశ్చాత్తాపపడుతూ సమూయేలు ఏం చేశాడు తెలుసా? రాత్రంతా ప్రార్థన చేశాడు. చూడండి పదకొండు వచనం చూస్తే, పదో వచనం చదవండి దయచేసి. పదో వచనం.
అప్పుడు యెహోవా వాక్కు సమూయేలునకు ప్రత్యక్షమై,
అప్పుడు యెహోవా వాక్కు సమూయేలుకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొన గన గైకొనకపోయెను గనక అతనికి రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపపడుచున్నాను.
సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను గైకొనకపోయెను గనుక అతనిని రాజుగా నేను పశ్చాత్తాపపడుచున్నాను. అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రి అంతా యెహోవాకు మొరపెట్టుచుండెను.
అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రి అంతా యెహోవాకు మొర్రపెట్టుచుండెను.
ఉదయమున సమూయేలు లేచి సౌలు ఎదుర్కొనుటకు పోగా సౌలు కర్మేలుకు వచ్చి అక్కడ జయసూచకమైన శిలను నిలిపి తిరిగి గిల్గాలుకు పోవాలన్న సమాచారం వినెను. తర్వాత అతడు సౌలు నొద్దకు రాగా సౌలు, యెహోవా వలన నీవు ఆశీర్వాదం కలుగునుగాక, యెహోవా ఆజ్ఞను నేను నెరవేర్చినానుగా. సమూయేలు, అలాగైతే నేను నెరవేర్చి అలాగైతే నాకు వినబడుచున్న గొర్రెల అరుపులను ఎడ్ల రంకెలను ఎక్కడివి అని అడిగాను. ఇక్కడ సౌలు ఏం చేశాడు తెలుసా? దేవునికి విరోధమైన పని చేశాడు. మంచి మంచి వాటిని తీసుకొని ఏం చేశాడంట, పెట్టుకున్నాడు. అది దేవునికి ఇష్టం లేదు. దేవుడు ఆజ్ఞను ఏం చేశాడు తెలుసా? మితి మీరాడు, దేవుని ఆజ్ఞను ఉల్లంఘించాడు. సౌలు సమూయేలు చేత అభిషేకించబడిన వ్యక్తి ఆ విధంగా చేయడానికి వీలు లేదు. అందుకే ఇక్కడ నిజంగా దేవుడు ఎంతో బాధపడుతున్నాడు. ఇక్కడ సమూయేలు కోపావేశుడై రాత్రి అంతా ప్రార్థన చేస్తున్న ప్రియదేని బిడ్డ, నేను ఎందుకు సౌలుకు అభి సౌలును అభిషేకించాను, ఇజ్రాయేలుకు మొదటి రాజుగా ఎందుకు చేశానని పశ్చాత్తాపపడుతున్నాడు సమూయేలు. హల్లెలూయా. రాత్రంతా పశ్చాత్తాపడు, రాత్రంతా ప్రార్థన చేస్తున్న ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ సంగమ, ప్రభు మాటలు సూటిగా మనతో మాటలు. కొన్నిసార్లు మనం కూడా పాపం చేసి ఉంటాం, మనం కూడా దేవునికి ఆ విరోధమైన పనులు చేసి, మనం కూడా దేవునికి ఇష్టమైన అయిష్టమైన పనులు చేస్తుంటే ప్రభు అంటున్న రాత్రంతా నువ్వు కూర్చొని నువ్వు పశ్చాత్తాపపడమని ప్రభు మాట్లాడుతున్నాడు. ఒకవేళ పాపం చేసి, ఒకవేళ మనం పాపం చేసాము చేసి ఉంటాము, దేవుని విరోధమైన పనులు చేసింటే నువ్వు రాత్రంతా ఏం చేయాలి తెలుసా? పశ్చాత్తాపపడుతూ నేను చేసిన ప్రతి పాపానంతని కడగండి అయ్యా, నేను చేసిన ప్రతి పాపాన్ని మీ రక్తంతో కడగండి అని పశ్చాత్తాపంతో దేవుని సన్నిధిలో అడగాలి ప్రియ. అందుకే దేవుడు దీన్ని తీసుకొచ్చాడు. అందుకే రాత్రి ప్రార్థనకు తీసి తీసుకొచ్చాడు. ఎందుకంటే మన పాప పను పాప క్రియలన్నీ కడిగి వేసుకోవడానికి ప్రభు దేవుని మందిరాన్ని తీసుకొచ్చాడు. మన ఆలోచనలు, మన తలంపులు, మన క్రియలు, మన అన్నీ కూడా ఆయన రక్తంలో కడుక్కొనేందుకు దేవుడు దేవుని సన్నిధికి తీసుకొచ్చాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. ఈ రాత్రి దేవుడు నిజంగా నీ నిన్ను ఆయన రక్తము చేత కడగబోతున్నాడు. ఆయన రక్తం చేత నిన్ను ఏం చెప్పి కడగబోతున్నాడు ప్రియదేవుడు. ఎంతటి పాపినైనా, ఘోర పాపినైనా దేవుడు కడిగి క్షమించే గొప్ప దేవుడు. ఇక్కడ సమూయేలు ఒక ప్రవక్త పశ్చాత్తాపపడుతూ రాత్రంతా ప్రార్థన చేశాడు ప్రియదేవుని బిడ్డ. ఈరోజు నువ్వు ఒకవేళ ఇలాంటి పరిస్థితిలో ఉన్నట్లయితే, ఇంకా పాపంతో సౌలు పాపం చేశాడు, భయంకరమైన పాపం చేస్తుంటే నిజంగా చూడు పదహారు పదైదో వచనం ఒక మాట చదవండి దయచేసి. పదైదో వచనం.
అందుకు సౌలు అమాలేకీయుల యొద్ద నుండి జనులు వీటిని తీసుకొని వచ్చిరి, నీ దేవుడైన యెహోవాకు బలులు అర్పించుటకు జనులు గొర్రెలలోను ఎడ్లలోను మంచి వాటిని ఉండనిచ్చిరి, మిగిలిన వాటినన్నిటినీ మేము నిర్మూలము చేసితిమి అనగా సమూయేలు నీవు మాటలాడ పని లేదు,
అందుకు సౌలు అమాలేకీయుల యొద్ద నుండి జనులు వీటిని తీసుకుని వచ్చిరి, నీ దేవుడైన యెహోవా బలులు అర్పించుటకు జనులు గొర్రెల్లోనూ ఎడ్లలోనూ మంచి వాటిని ఉండనిచ్చిరి, మిగిలిన వాటన్నిటినీ సమూయేలు, నీవు మాటలాడ పని లేదు, యెహోవా రాత్రి నాతో సెలవిచ్చిన మాట నీకు తెలియజేతును వినుమని సౌలుతో అనగా సౌలు చెప్పేమని రాత్రి ఆ ప్రార్థనలో దేవుడు అన్నీ కూడా చెప్పేశాడు సౌలు సమూయేలుతో.
యెహోవా రాత్రి నాతో సెలవిచ్చిన మాట నీ వినుమని సౌలుతో అనగా సౌలు చెప్పుమనెను.
అయితే సమూయేలు సౌలు దగ్గరకు వెళ్ళి అంటున్నాడు, రాత్రి దేవుడు నాతో మాట్లాడాడు, ఆ మాటలు నీతో నేను చెప్పాలనుకుంటున్నాను. చూడండి కింద వచనం పదిహేడవ వచనం. అందుకు సమూయేలు, నీ దృష్టికి నీవు అల్పుడుగా ఉన్నప్పుడు ఇజ్రాయేల్ గోత్రమునకు శిరస్సు వైతివి, యెహోవా నిన్ను ఇజ్రాయేల్ మీద రాజుగా అభిషేకించును.
నీ దృష్టికి నీవు అల్పుడువుగా ఉన్నప్పుడు ఇజ్రాయేలీయుల గోత్రమునకు శిరస్సు వైతివి. యెహోవా నిన్ను ఇజ్రాయేలీయుల మీద రాజుగా అభిషేకించెను. మరియు యెహోవా నిన్ను సాగనంపి నీవు పోయి పాపాత్ములైన అమాలేకీయులను నిర్మూలము చేయుము, వారు లయమగు వరకు వారితో యుద్ధము చేయుమని సెలవీయగా.
యుద్ధం చేయమని సెలవేయగా నీవు ఎందుచేత యెహోవా మాట వినక దోపుడు మీద ఎగబడి ఆయన దృష్టికి కీడు చేసితివి అనెను. హల్లెలూయా. హల్లెలూయా. దోపుడు సొమ్ము మీద ఏం చేస్తూ ఎగబడుతున్నాడు సౌలు. పరాయి సొమ్ము మీద లేకపోతే వాటి మీద ఆశ పడుతున్న ఈరోజు ప్రియ దేవుని బిడ్డ ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. మనకు కూడా ఆశ ఉండాలి కానీ అత్యాశ అవసరం లేదు. అత్యాశ ఉండడానికి వీల్లేదు. చాలాసార్లు అత్యాశ మనకు ఉంటుంది. ఉన్నా ఇంకా ఆశ, ఇంకో ఏదో సంపాదించాలి, ఇంకో ఏదో చేయాలి, ఇంకా నేను డబ్బులు సంపాదించాలి, రాత్రనక పగలనక ఇంకా నేను అత్యాశ, ఇంకా ఏదో సంపాదించాలని. అదే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఇక్కడ అత్యాశతో సౌలు కూడా ఆ విధంగా దోపుడు సొమ్ము మీద సొమ్ము మీద ఎగబడ్డాడు. ప్రియదేని బిడ్డ, దేవుడు కన్నులు కప్పి ఏమీ చేయలేము. ప్రియదేని, మనం దేవుని యొక్క కన్నులు కప్పి ఏమీ చేయలేము. ఎందుకంటే ఆయన కన్ను దృష్టి లోకం అంతటా సంచారం చేస్తుంది. హల్లెలూయా. సౌలు అనుకున్నాడు నన్ను ఎవరు చూడట్లేదు అనుకున్నాడేమో, అందుకే ఏం చేశాడు, ఆ దోపుడు సొమ్ము మీద ఎగబడ్డాడు. సమూయేలు ఏం చేసినా తెలుసా, సౌలుతో అంటున్నాడు, నువ్వు చేసి కింద వచనం మీద చదివితే, ఇక్కడ కింద వచనంలో వచనం చూస్తే చూడండి ఇరవై రెండో వచనం చివరిగా చదవండి దయచేసి. బలులు అర్పించుట కంటే బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు ప్రొట్టేల కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.
బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేల క్రొవ్వును అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.
చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. బలులు అర్పించుట కంటే యెహోవా మాట వినుట శ్రేష్టము. హల్లెలూయా. ఆ మాట వినలేదు సౌలు, అందుకే ఏమయ్యాడు తెలుసా, ఆ సింహాసనం నుంచి ఆయన ఏం చేశాడు, దిగి వచ్చాడు. ప్రియదేవుడు దిగిపోయాడు, దింపేశాడు. నువ్వు ఇజ్రాయేలుకు రాజుగా ఉండడానికి వీల్లేదు, ఎందుకంటే దోపుడు సొమ్ము మీద పరాయి సొమ్ము మీద నువ్వేం చేసావు, కన్ను చేసావు అని ఏం చేశాడు, ఆ సౌలును దింపేశారు రా ఆ సింహాసనం మీద నుంచి. కాబట్టి ప్రియ సంగమా, ఇక్కడ సమూయేలు పశ్చాత్తాపపడుతూ రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు. రాత్రంతా కోపావేశుడై పశ్చాత్తాపపడుతూ ఏం చేస్తాడు, సమూయేలు ప్రార్థన చేస్తున్నాడు. ప్రియదేని బిడ్డ, హల్లెలూయా. సౌలు విరోధంగా చేసిన వాటిని బట్టి ఎందుకు సౌలు నేను అభిషేకించానని పశ్చాత్తాపపడుతూ రాత్రంతా ప్రార్థన చేశాడు ప్రియదేని బిడ్డ. రెండోదిగా మూడోదిగా మనం చూస్తే చూడు, రెండవ సమూయేలు పన్నెండో అధ్యాయము పద్నాలుగో పదిహేడో వచనం, రెండవ సమూయేలు, మూడో వ్యక్తి రెండవ సమూయేలు పన్నెండో అధ్యాయము పదిహేడో వచనం.
దావీదు ఉపవాసముండి లోపలికి పోయి రాత్రి అంతయు నేల నేలపడియుండి బిడ్డ కొరకు దేవుని బతిమాలగా ఇంటిలో ఎన్నికైన వారు లే అతనిని నే లేవనెత్తుటకు వచ్చిరి.
దావీదు ఉపవాసముండి లోపలికి పోయి రాత్రి అంతయు నేలపడి ఉండి బిడ్డ కొరకు దేవుని బతిమాలగా ఇంటిలో ఎన్నికైన వారు లేచి అతని నేల నుండి లేవనెత్తుటకు వచ్చిరి గాని అతడు సమ్మతింపక వారితో కూడా భోజనము చేయక ఉండెను.
అతడు సమ్మతింపక వారితో కూడా భోజనము చేయకయుండెను.
హల్లెలూయా. ఇక్కడ కూడా మీకు బాగా తెలుసు, దావీదు ఏం చేశాడు? రాత్రంతా ఉపవాసంతో ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? తన బిడ్డ కోసం, చనిపోయిన చనిపో అంటే రోగంతో ఉన్న బిడ్డ కోసం ఏం చేస్తున్నాడు? రాత్రంతా ప్రార్థన చేశాడు. ప్రియదేని బిడ్డ, నిజంగా దావీదు దావీదు పుట్టిన కుమారుని కొరకు రాత్రంతా ప్రార్థన, అయ్యా నా కుమారుని కనికరించండి అయ్యా, నా కుమారుని బెత్షెబా ద్వారా కానీ నా కుమారుని కొరకు రాత్రంతా భోజనం చేయట్లేదు, ఏమి తాగడం ఏమి తినడం, ఎందుకంటే మరణ పడక మీద ఉన్నాడు తన కుమారుడు. అందరం బట్టి ఏం చేస్తాడు? రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు. అందరు అక్కడున్న ప్రజలు, అక్కడున్న సైనికులు అందరూ బతిమాలుతున్నారు, అయ్యా భోజనం చేయండి, లేవండి, మీ కొడుకు ఏం కాదు, మీరు లేచి ఉండి లేచి తినండి, భోజనం చేయండి అంటున్నా ఎవరి మాట వినకుండా ఏం చేస్తారు తెలుసా? భోజనం దావీదు ఉపవాసం లోపలికి పోయి రాత్రి అంతయు నేల మీద ఉండి బిడ్డ కొరకు దేవుణ్ణి బతిమాలగా రాత్రంతా బతిమాలుతున్నాడు. ప్రియదేని బిడ్డ, మీరు అనొచ్చు, ఎందుకు రాత్రంతా దావీదు ప్రార్థన చేస్తుంటే ఎందుకు బిడ్డ బ్రతకలేదు, తిరిగి బ్రతకలేదు? ఇక్కడ బిడ్డ ఏమయ్యాడు? దావీదు కొడుకు చనిపోయాడు. ఎందుకు బ్రతికి? దావీదు రాత్రంతా ప్రార్థన చేశాడు కదా, ఎందుకు కుమారుడు బ్రతకలేదు? హల్లెలూయా. మన హృదయంలో సందేహం రావచ్చు. నిజంగా ప్రియదేని బిడ్డ, దేవుని చిత్తానుసారంగా ఏది జరిగినా మనం దాని కొరకు ఏం చేయాలి? దేవుని ఘనపరుస్తూనే ఉండాలి, దేవుని స్తుతిస్తూనే ఉండాలి. దేవుని చిత్తానుసారంగా ఎప్పుడు మనం అడగాలి. ప్రియదేని బిడ్డ, ఇక్కడ దావీదు తన కుమారుడు కోసం కదా ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. కానీ దేవుని చిత్తం అది కాదు. హల్లెలూయా. ఆ రాత్రంతా ప్రార్థన చేశాడు, కానీ ఏ ప్రయోజనం లేదు. అతడు తన పనివారు పక్కడున్న వారందరూ దిగులుగా ఉన్నారు. అప్పుడే దావీదు ఏం చేశాడు కనుక్కున్నాడు, ఓ నా బిడ్డ మరణించాడు అనుకుని. కింద వచ్చిన మీరు వెళ్ళి చదవండి ఇంటికి వెళ్ళి, అతడు మరణించాడు. అయితే అది మాట చెప్పలేదు దావీదు. ఒకవేళ దావీదుకు చెప్తే, దావీదు మహారాజు చెప్తే, అతడు మరణ పడక మీద బాగా రోగంతో ఉన్నప్పుడే అతడు అన్నం తినకుండా భోజనం చేయకుండా ఉపవాసంతో నేల మీద పడి ప్రార్థన రాత్రంతా ప్రార్థన చేశాడు. ఇప్పుడు చనిపోయాడని తెలిస్తే అతడు ఏమవుతాడనే భయంతో వారు అక్కడున్న పనివారు చెప్పలేదు. ప్రియదేని బిడ్డ, అయితే దావీదు తెలుసుకున్నాడు, వారున్న పరిశ్రమ తెలుసుకున్నాడు, లేచాడు. లేచి ఏం చేశాడంతా కింద చదవండి మా దయచేసి.
అప్పుడు దావీదు నేల నుండి లేచి స్నానము చేసి తైలము పూసుకొని వేరు వస్త్రములు ధరించి యెహోవా మందిరములో ప్రవేశించి మ్రొక్కి తన ఇంటికి తిరిగి వచ్చి భోజనమును తెమ్మనగా వారు వడ్డించిరి.
అప్పుడు దావీదు నేల నుండి లేచి స్నానము చేసి తైలం పూసుకొని వేరు వస్త్రములు ధరించి యెహోవా మందిరంలో ప్రవేశించి మ్రొక్కి తన ఇంటికి తిరిగి వచ్చి భోజనం తెమ్మనగా వారు వడ్డించిరి.
అప్పుడు అతడు భోజనము చేసెను.
అప్పుడు అతడు భోజనము చేసెను. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ఇరవై రెండవ వచనం చూస్తే చదవండి. ఇరవై రెండవ వచనం, అతడు బిడ్డ ప్రాణంతో ఉన్నప్పుడు దేవుడు నా యందు కనికరించి వాని బ్రతికించునేమో అనుకొని నేను ఉపవాసముండి ఏడ్చుచుంటిని. అప్పుడు చనిపోయిన గనుక నేను ఎందుకు ఉపవాసం ఉండవలను? వానిని తిరిగి రప్పించగలనా? నేను వాని యొద్దకు పోవుదును గాని వాడు నా యొద్దకు మరలా రాడని వారితో చెప్పెను. మనకున్న సందేహం, అనుమానమే అక్కడున్న సేవకులు కూడా వచ్చింది. ఇంకా అది ఆ మాట తెలిస్తే, కుమారుడు చనిపోయాడని తెలిస్తే ఎంత విధేతాడో అన్నప్పుడు దావీదు చక్కటి జవాబు ఇచ్చాడు. ప్రెసిడెంట్, మనం ఆ వారి దగ్గర పోతాం కానీ వారు మన దగ్గరికి రారు. నిజంగా ప్రియదేని బట్టి ఇక్కడ దావీదు మూడోదిగా రాత్రంతా ప్రార్థన చేసిన దావీదు కుమారుడు బ్రతకలేదు. హల్లెలూయా. దాన్ని బట్టి దాన్ని బట్టి అదే పట్టుకుని కూర్చోలేదు దావీదు. ఇంకా భయంకరంగా ఉపవాసాలు ఉండి ఏడుస్తూ ఉండలేదు, కానీ లేచి స్నానం చేసి దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకొని ఇంటికి వచ్చి భోజనం వడ్డించమని ఏం చేశాడంటే వారి పనివారు చెప్తే వారు వడ్డించారు. ఆయన ఏం చేశాడు? తిని ఏం చేశాడు? ఉన్నాడు. ప్రియదేని బట్టి నిజంగా ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతూ మూడవదిగా ఇక్కడ దావీదు రాత్రంతా ఉపవాసము. నాలుగవదిగా మనం చూసినట్లయితే దానియేలు ఆరో అధ్యాయము దానియేలు ఆరో అధ్యాయము పద్దెనిమిదో మాట చదవండి దయచేసి. దానియేలు ఆరో అధ్యాయము ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
అంతట రాజు తన నగరునకు వెళ్ళి ఆ రాత్రి అంతా ఉపవాసముండి నాట్య వాయిద్యములను జరగనీయలేదు.
అంతట రాజు తన నగరకు వెళ్ళి ఆ రాత్రి అంతా ఉపవాసముండి నాట్య వాయిద్యములను
అతనికి నిద్ర పట్టకపోయెను
అతని నిద్ర పట్టక పోయెను.
పోయెను.
అలలో ఇక్కడ ఎవరు రాత్రంతా ప్రార్థన చేసి నిద్ర పట్టలేదు, రాత్రంతా మేలుకుని ఉన్నారు. దర్యావేషు రాజు. ఎవరండి దర్యావేషు రాజు? ఎందుకో తెలుసా? దానియేలు ఎక్కడ వేసాడు? సింహాల గుహలో వేశాడు. నేను మంచి వ్యక్తి, నీతి పరుణ్ణి నేను సింహాల గుహలో వేశానన్న బాధతో అతనికి నిద్ర పట్టడం లేదు. అలా నిద్ర పట్టక మేలుకుని ఉన్నాడు. ఎప్పుడెప్పుడు ఉదయం అవుతుందా, ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, దానియేలు దగ్గర వెళ్దామా, ఎప్పుడెప్పుడు వెళ్దామా, ఎప్పుడు ఏమేమై ఏమైపోయాడో దానియేలు, ఎందుకంటే సింహాల బోన్లో వేశాను కాబట్టి దానియేలు ఏ విధంగా చనిపోయాడో, బ్రతికాడో, ఏ విధంగా ఉన్నాడో అని రాత్రంతా అతనికి ఏం కాలేదంట, నిద్ర పట్టలేదు. నిజంగా అంతటా రాజు తన నగరకు వెళ్ళి ఆ రాత్రి అంతా ఉపవాసం ఉండి నాట్య వాయిద్యములను జరగనీయలేదు, అతనికి నిద్ర పట్టకపోయెను. హల్లెలూయా. ఇంకా ఏం కల్చరల్ యాక్టివిటీస్ చేయలేదు. మామూలు రాజులు రాత్రిపూటలు ఏం చేస్తారు? వాయిద్యాలు, నాట్యాలు బాగా వారు ఏం చేస్తారు, బాగా హ్యాపీగా సంతోషంగా ఎంజాయ్ చేస్తారు. కానీ ఆ రాత్రి ఇవన్నీ కూడా స్టాప్ చేశాడు. కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ కూడా బంద్ చేశాడు.
అన్నీ స్టాప్ చేసి ఏం చేసి నిద్ర పట్టట్లేదు, రాత్రంతగా ఏమి తినలేదు, రాత్రంతా అట్లనే కూర్చున్నాడు ప్రియ. ఎప్పుడెప్పుడు పొద్దున అవుతుంది, ఉదయం అవుతుందా? ఇక్కడ దర్యావేషు రాజు రాత్రి అంతా ఉపవాసం ఉండి ఏం చేస్తున్నాడు తెలుసా? మేల్కొని ఉన్నాడు. హల్లెలూయా. అంటే ప్రియ సంగమా, ఈరోజు ప్రభు మనతో మాట్లాడు, మనం కూడా మేలుకొని ఉన్నాం. హల్లెలూయా. మనం కూడా ఏం చేస్తున్నాం? నిద్రపోకుండా, అందరిలాగా నిద్రపో లోక లోకంలో ఉన్న వారిలాగా మనం నిద్రపోకుండా దేవుడు మనల్ని ఏం చేసి మెలకువ కలిగి ఉండడానికి కృప చూపించాడు. కాబట్టి దీనిలో ఎంతో గొప్ప శక్తి ఉంది, దీనిలో ఎంతో ఆశీర్వాదాలు ఉన్నాయి, వీటిలో ఎంతో దీవెనలు ఉన్నాయి. వీటి ద్వారా నువ్వు అనేకమైన దీవెనలు పొందుకున్న వ్యక్తిగా ఉండబోతున్నావు, అనేకమైన ఆశీర్వాదాలు పొందుకునే వ్యక్తిగా నువ్వు ఉండబోతున్నావు. అలలు నాలుగోదిగా దర్యావేషు రాజు, చివరిగా ఎవరో తెలుసా? ఎవరైనా చెప్పగలరా? చివరిగా చెప్పండి, ఎవరు? జీసస్, యేసయ్య. Very good. యేసు ప్రభు వారు రాత్రంతా, ఒకరోజు కాదండి, ప్రతిరోజు రాత్రంతా ఏం చేసేవాడు? ప్రార్థన చేసేవాడు. ఉదయకాల సమయంలో ఏం చేసే, ఉదయంలో అంతా సువార్తను ప్రకటించేవాడు. వీరందరికీ మించిన వ్యక్తి యేసు ప్రభు వారు. ప్రియదేని బిడ్డ, తన స్వార్థం కోసం ఎప్పుడూ ప్రయత్నించలేదు, తన కోసం ఏది దాని తన కోసం ఏది కూడా చేయలేదు ప్రియదేని బిడ్డ. ఇతరుల కోసము, అనేకుల కొరకు, అనేక రక్షణార్థము కోసము రాత్రులంతా ఏం చేసాడు? ప్రార్థన చేసేవాడు. నువ్వు రాత్రంతా దేవునిలో గడిపితే నిజంగా అద్భుతమైన ఆశీర్వాదాలు, జవాబులు, ఆరోగ్యం, స్వస్థత, విడుదల ప్రభు మనకు అందరికీ అనుగ్రహిస్తాడు ప్రియదేని బిడ్డ. ఇక్కడ చివరిగా యేసు ప్రభు వారు రాత్రంతా ఏం చేశాడు? ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. తన కోసం కాదు, రక్ష అనేక మంది అన్యులు రక్షణ పొందడానికి, ఆ రక్షణ మార్గం చూపించడానికి రాత్రంతా ప్రార్థన చేశాడు ప్రియదేని బిడ్డ. కాబట్టి మొట్టమొదటిగా రాత్రంతా ప్రార్థన చేసిన వారు ఎవరు? మొట్టమొదటిగా యాకోబు, దేవునితో పెనుగులాడ. రెండోదిగా సమూయేలు, ఎవరి కోసం ప్రార్థన చేశాడు? దేని ఏ ఎందుకు ప్రార్థన చేశాడు? పశ్చాత్తాపంతో కదా, పశ్చాత్తాపపడుతూ కోపావేశుడై సమూయేలు రాత్రంతా ప్రార్థన చేశాడు. మూడోదిగా దావీదు తన బిడ్డ కోసం ప్రార్థన చేశాడు. నాలుగవదిగా దర్యావేషు రాజు, ఒక అన్యుడు ప్రార్థన, ఒక అన్యుడు ఏం చేస్తున్నాడు? మనసులో గలిబిలి పుడుతుంది. అలలో ఒక రాజు నీతిమంతుని నేను ఆ సింహాల గుహలో వేశాను, బోన్లో వేశానని నిద్ర పట్టట్లేదు, ఉపవాసంతో ఉన్నాడు ప్రియదేని బిడ్డ. చివరిగా యేసు ప్రభు రాత్రంతా ప్రార్థన చేసి, ఎందుకో తెలుసా? ఆ రాత్రి ఎందుకు ప్రార్థన చేశాడు? రాత్రంతా ఎందుకు ప్రార్థన చేస్తున్నాడో తెలుసా? మనం అందరము రక్షించబడాలని ఆయన ప్రార్థన చేశాడు. మనమందరం నిత్య నిత్య రాజ్యానికి వారసులు అవ్వాలని ఆయన రాత్రంతా ప్రార్థన చేశాడు. హల్లెలూయా. మనం కూడా ఈరోజు ప్రార్థన చేయాలి. ఎందుకో తెలుసా? అనేకులు నశించిపోతున్నారు, అనేకులు అన్యులు ఏమవుతున్నారు, నరకానికి వెళ్ళిపోతున్నారు, తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోతున్నారని వారి కొరకు మనం ప్రార్థన చేయాలి ప్రియదేని బిడ్డ.
నశించిపోతున్న ఆత్మల కొరకు మనం ప్రార్థన చేయాలి. యేసు ప్రభు వారిలాగా మనం కూడా ప్రార్థన చేయాలి ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. ఇక్కడ దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా ఈ రాత్రి ప్రభు నిజంగా మన జీవితాలు ఎంతో గొప్పగా ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా. దీవించబోతున్నాడు. హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఈ రాత్రంతా దేవుని సన్నిధిలో గడుపుతున్న మనల్ని ఆయన గొప్ప సన్నిధి చేత మనల్ని అందరినీ నింపబోతున్నాడు. హల్లెలూయా. నిజంగా ప్రభు అద్భుతమైన కార్యాన్ని మనందరి జీవితంలో ఆయన చేశాడు ప్రియదేవుని బిడ్డ. రాత్రి దేవుని స్థలంలో నిలిచి ఉన్నామంటే అది ఎంతో గొప్ప ఆధిక్యత, ఎంతో గొప్ప ధన్యత ప్రియదేవుని బిడ్డ. నువ్వెంతో ప్రయాసతో, భారంతో, బలహీనంగా ఉన్నప్పటికీ, ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా నువ్వు దేవుని దగ్గరకు వచ్చి ఉన్నావు. నీ జీవితంలో దేవుడు గొప్పగా దీవించబోతున్నాడు ప్రియదేవుని బిడ్డ. నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నిన్ను గొప్ప వెలుగు చేత నింపబోతున్నాడు ప్రియదేవుని బిడ్డ. ఈ రాత్రి ప్రభు సన్నిధి, ప్రభు యొక్క అద్భుతమైన సన్నిధి, ఆయన ప్రసన్నత మన మీద ఉంది ప్రియదేవుని బిడ్డ. ఇక్కడ అందరూ రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తుదామా? అందరు రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి దేవుని ఘనపరుద్దాం, ఆయన నామాన్ని మహిమపరుద్దాం. నిజంగా ఈ రాత్రికాల సమయంలో దేవుని మందిరంలో నేను అబ్బా తండ్రి అని పిలవడానికయ్యా మీరు నాకు ఇచ్చిన అద్భుతమైన కృపను బట్టి మీకు వందనాలయ్యా. మీ సన్నిధిలో నిలుచుండేవారిగా, మీ సన్నిధిలో గోజాడే వారిగా నన్ను మమ్మల్ని ఉంచారయ్యా, మీకు వందనాలయ్యా. ఇక్కడ అందరు కలిసి ప్రియ సంగమా హృదయాంతరంగంలో నుంచి ప్రభును ఘనపరుద్దాం. Thank you Jesus.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.